చూడండి ఫ్రెండ్స్ చికెన్, చూడండి చికెన్.
వాష్ అయిపోయింది.
ఇది ప్లీజ్, ఇవి రెండు.
ఈ బోర్డుకుంటే ఏంటి ఫ్రెండ్స్?
చిన్న సన్న సన్నగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది కట్ చేసుకుంటే కానీ కాదు ఫ్రెండ్స్, మా చెల్లెళ్ళకి ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్.
అయ్యో కన్ను పట్టారు, కన్ను మంటున్నారు.
ఓ నాకే మండుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది గుడ్డు గుడ్డు.
ఎగ్ ఫ్రెండ్ గుడ్డు అంటామయ్యన్నా. మనుషున అడ్డం రావద్దన్నా.
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఏడుతున్నాను. పదరా.
అప్పుడే వచ్చి గుడ్డు సప్పిస్తా అన్నాడు.
అవన్నీ ఇప్పుడు నన్ను చూ నన్ను
ఎగ్ గుడ్డు కాదు. నాకైతే ఫుల్ నీళ్ళే వచ్చేసింది కన్ను నుంచి. అయ్యో నాకు కన్ను ఫ్రెండ్.
ఈ ఎర్రగడ్డలు ఏవో ఫ్రెండ్స్, చాలా మంటగా ఉన్నాయి.
ఫ్రెండ్స్
మీకేం బాధుండ్రా? లాస్ట్ పుట్టిన జన్మ మీకేం బాధుండ్రా? ఈసారి ఎర్రగడ్డలకు పుట్టినారు.
నూనె అండి, నూనె మళ్ళా కరివేపాకు వేయండి కొన్ని కరివేపాకు. కొంచెం స్కేరీగా స్కేరీ అవుతుంది ఇది. స్కేరీ అవుతుంది కొంచెం. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేసి మనం
ఫ్రై ఫ్రై చేయాలి.
ఫ్రై చేయండి.
కూర్చోండి ఈడ మీరలా.
ఇది బాగా బ్రో బ్రౌన్ కలర్.
ఇటు చూపి ఇటు చూపించి చెప్పు.
ఇది బ్రౌన్ కావాలా? బ్రౌన్ గా
మనం ఏం చేస్తాండి అది?
Chicken,
chilli chicken.
Chilli chicken చేస్తున్నాము.
ఈ ప్యాకెట్ చూపి. Teju chilli chicken masala paste ఇది ఒకటైతే చాలు. శుంఠి వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేసేంత లేదు, ఉప్పు కారము ఏమీ వేసేంత లేదు. ఓకేనా?
ఓకే.
బ్యాచులర్ బ్యాచులర్స్ చేసుకునేది ఇది.
నా ఇప్పుడు ఏం చేయాలా?
ఓకే డూడ్, ఇది బ్రౌన్ కలర్ కావాలా, సరేనా?
ఇది బ్రౌన్ కలర్ కావాలి ఫ్రెండ్.
అవును ఫ్రెండ్స్, ఇది బ్రౌన్ అయింది.
బ్రౌన్ చూడండి, బ్రౌన్
ఇది కొంచెం బ్రౌన్ అయింది. ఇంకా ఏం వేసుకోవాలి మనము?
టమాటో, టమాటో వేసుకోండి.
మా వీడియో పడుతుందా?
బాగా
చిన్న చెప్తాను చూడు, బాగా ఫ్రై చేయండి అని.
బాగా ఫ్రై చేసి తినండి. చికెన్ వేసుకోండి ఫ్రెండ్.
ఇదేమిది?
చికెన్ లెగ్ పీస్.
చెప్పాలా, నీకు ఫేవరెట్ కదా లెగ్ పీస్.
లెగ్ పీస్ రెండు.
ఊరికే ఉండండి.
పెట్టు
నిజాలు బట్టే పెట్టుకున్నావా?
పెట్టు.
ఆ.
ఫ్రెండ్స్, ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అట్లనే అలా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్. మా బాగా చూడేది పచ్చిమిరపకాయ.
దీంట్లో ఉప్పు కారం వేసేంత లేదు, సరేనా?
మా చూడురా కింద.
ఆ, చెప్పు, దీంట్లో ఉప్పు కారం వేసేంత లేదని.
ఉ- ఉప్పు కారం ఏం వేసట్లేదు,
దాంట్లోనే ఉంటుంది అని చెప్పల్లా.
దాంట్లోనే ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్. పక్కన పట్టు.
నిన్ను పడతాండా.
బాగా ఫ్రై చేసుకోండి. మళ్ళా
రామ్.
చికెన్ ఉడుకుతుంది.
మసాలా.
మసాలా.
మసాలా పేస్ట్.
మసాలా పేస్ట్ చూడు ఎట్లుంది.
జూమ్ చేయరేడా అప్పయ్య.
ఇట్లా.
చిన్న పేస్ట్ చూపి ఒకట.
చూడండి, ఇట్లా ఉంది. దో దో ఇది ఈ ఫ్రై.
చిన్న పేపర్ తీసుకొని చూపి.
ఇది ఇది
ఉప్పు కారం వేసేంత లేదని చెప్పు.
ఉప్పు కారం ఏమీ
మిక్స్ చేయాలి ఇప్పుడు, మిక్స్ చేయాలి ఇది.
మిక్స్ చేయాలి అది.
ఆ, మిక్స్ చేసి
మిక్స్ చేసి
టెన్ మినిట్స్ ఉడికేకి ఇడిసిడాలి.
టెన్ మినిట్స్
ఎలా తెలుగు రాదా నీకు? దద్దే బెద్దే అంటుండవు.
కన్నడలో మాట్లాడు.
ఏమై దానికి ఈడ కూర్చోద్దు నిన్ను.
అది అది గ్రీన్
నువ్వే గుర్తుపట్టి ఆమె అత్తవు.
గ్రీన్ గ్రీన్ చికెన్ ఇది.
రా, ఎత్తుకుంటాను పోతే పోని బోర్దానా.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం నూనె పడిందని ఎట్లా అరుస్తుంది.
ఇప్పుడు చెప్పు. నూరి కాదు ఫ్రెండ్స్, ఎరగ ఎరగడ్డ. ఇటు చూపి మా ఇది మాట్లాడు చిన్ను.
నేను మాట్లాడినాను.
ఎలా అట్ట అవుతుందా?
చూడండి
సారీ సారీ.
చిన్న మమ్మీ కరెక్ట్ కొత్తిమీర. కొత్తిమీర నాకు కొత్తిమీర వీడియో చూపినా, కొత్తిమీర చూపినా, కొత్తిమీర ఇది.
ఉండు.
మమ్మీ నేను ఫోటో పడతాను. ఏం మాట్లాడుతుంటే మమ్మీ వీడియో చేస్తుంది, అక్క ఫోటో పడుతుంది.
ఉప్పు కారం ఏమి వేసింది?
అయ్యే ఉప్పు కారం వెయ్యి.
మీరే ఇయ్యాలక్క మాకు కాసు దుడ్డు వెయ్యి రూపాయలు.
ఎంత బాగుంది పోజు.
Bachelor chicken ready. Bachelor chicken ready. Already ready అయిపోయింది ఆల్మోస్ట్.